హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మెంతికూర పప్పుని రుచిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు ఏ ఆకుకూరతో అయినా సరే ఇలా పప్పును చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట. సో మరి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన రాజీస్ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి లేట్ చేయకుండా ఈ మెంతికూర పప్పు తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను మీడియం సైజుగా ఉండే మూడు మెంతికూర కట్టల్ని తీసుకొని ఆకుల్ని తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు దాకా కందిపప్పు వేస్తున్నానండి. ఈ కందిపప్పు సుమారుగా ఒక నూట యాభై గ్రాములు ఉంటుందన్నమాట. ఈ కందిపప్పుని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా వేపుకొని మనం పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కందిపప్పు రోస్టుగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి శుభ్రపరచుకున్నటువంటి మెంతాకును వేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను కుక్కర్లో పప్పు చేస్తున్నానండి. మీరు మామూలు పాత్రలోనైనా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే రెండు టమాటా ముక్కల్ని, ఆ తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, అరకప్పు దాకా వాటర్ వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కుక్కర్ గిన్నె మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి పప్పు అనేది చక్కగా ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక ముద్దకంతో మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, పప్పు మొత్తాన్ని కూడా ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి వచ్చిన రసాన్ని వేసుకోవాలండి. ఆ తర్వాత మరొక అరకప్పు దాకా వాటర్ వేసుకొని అంతా కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోండి. మీకు పప్పు అనేది చిక్కగా కావాలనుకుంటే వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, అర టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలను వేసుకొని చిటపటమన్న తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఐదారు వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి వేసుకోండి.
ఆ తర్వాత రెండు రెమ్మల దాకా కరివేపాకును వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఇంగువని స్ప్రింకిల్ చేస్తున్నానండి. ఇంగువ ఫ్లేవరు పప్పులో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని కూడా దోరగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం రుబ్బి పక్కన పెట్టుకున్నటువంటి పప్పుని యాడ్ చేసుకొని అంత కలిసేటట్లు ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పప్పు పైన మూత పెట్టి ఒక నిమిషం వరకు ఉడికించుకోండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మీకు ఇష్టం ఉంటే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకోండి, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. పప్పు అనేది ఇలా చూడడానికి లిక్విడ్గా ఉన్న చల్లారిన తర్వాత చిక్కబడుతుందండి. సో ఇక్కడ నేను చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా చిక్కగా ఉంది కదా. సో ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి మెంతాకు పప్పును ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుందన్నమాట. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం మన Rajis homely కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.